హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP మహిళలకు, రైతులకు, విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పిఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా విడుదలవుతున్నాయి కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకోవాలని, మీ యొక్క పేరు ఉందో లేదో కూడా వెంటనే తెలుసుకున్న తర్వాత మీకు 2-3 గంటల్లో కల్లా నేరుగా రైతుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలవుతాయనైతే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు, విద్యార్థులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా నేరుగా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి 19వ విడత నిధులు అనేది కూడా ఈ నెల 24వ తారీఖున ఒక బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క పోర్టల్లో అంటే పిఎం కిసాన్ వెబ్సైట్ పోర్టల్లో కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి ఉంటారో ఆ యొక్క రైతులకు పండగ లాంటి శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల 24వ తారీఖున అంటే పండుగ కానుకగా అయితే శివరాత్రి కానుకగా మరో 2 రోజుల ముందుగానే పిఎం కిసాన్కి నిధులు అనేది కూడా విడుదలవడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ ఎవరైనా కంప్లీట్ చేసుకొని రైతులు ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.